పాకిస్తాన్కి తూర్పున భారతదేశము, పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు దేశాలుగా ఉన్నాయి. అవిభక్త భారతదేశం రెండుగా విభజించి పాకిస్తాన్ అన్న దేశము నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫోర్టీన్త్న ఏర్పడింది. భారతదేశము పాకిస్తాన్ అన్నీ పంచుకున్నాయి. కానీ ఆ దేశాల మధ్య నడుస్తున్న ప్రవహిస్తున్నటువంటి నదుల యొక్క జలాలను ఎలా వినియోగించుకోవాలి అన్న దాని మీద ఎటువంటి ఒప్పందము జరగలేదు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో విభజించిన భారతదేశము నైన్టీన్ సిక్స్టీ వరకు ఆ దేశాల మధ్య నడుస్తు ప్రవహిస్తున్న నదుల యొక్క జలాల వినియోగం మీద ఏ ఒప్పందము జరగలేదు. నైన్టీన్ సిక్స్టీ సెప్టెంబర్ నెలలో వరల్డ్ బ్యాంక్ సహకారంతో India Pakistan Indus water treaty అన్న ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ద్వారా ఇండియా తూర్పున ప్రవహిస్తున్నటువంటి రావి, బియాస్, సట్లేజ్ నదీ జలాల వినియోగం మీద పూర్తి అధికారము, హక్కు భారతదేశానికి వచ్చినాయి. అలాగే పశ్చిమాన ప్రవేశిస్తున్నటువంటి జీలం, చీనాబ్ అండ్ సింధు నది మీద పూర్తి అధికారము, అంటే ఆ యొక్క నీటి యొక్క వనరుల్ని ఉపయోగించుకునే అధికారము పాకిస్తాన్కి దక్కాయి. ఈ యొక్క ఒప్పందము చాలామంది ఏమంటున్నారంటే భారతదేశానికి ప్రతికూలంగా ఉంది, పాకిస్తాన్కి అనుకూలంగా ఉంది. మన యొక్క దేశము ఈ దీనిలో క్లాజ్ ఉంది, మన దేశం ఏదన్నా ఒక డ్యామ్ కానీ లేకపోతే ఒక వాటర్ స్టోరేజ్ ఫెసిలిటీ కానీ హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ కానీ ఏదన్నా కట్టాలనుకుంటే, ఎందుకంటే మన దేశము Himachal Pradesh, Kashmir upper riparian states కాబట్టి వీళ్ళు ఆ యొక్క పాకిస్తాన్కి ఆ యొక్క డిజైన్లు ఇవ్వాలి. ఆ డిజైను మ్యాప్ అని ఇచ్చి పాకిస్తాన్ యొక్క అనుమతి తీసుకుంటే కానీ మనము ఏ డ్యామ్ కానీ లేకపోతే స్టోరేజ్ ఫెసిలిటీ కానీ హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ అని ఏమి మనము కట్టుకోలేని పరిస్థితి ఉంది. భారతదేశం యొక్క ఇండస్ వాటర్ ట్రీటీని పునఃసమీక్షించుకోవాలని అనుకుంది. పాకిస్తాన్ చాలాసార్లు అడిగింది, పునఃసమీక్షించుకుందాము, మీరు నెగోషియేషన్ టేబుల్కి రండి అని పాకిస్తాన్ చాలా ఏళ్ళుగా అడగటం కూడా జరిగింది. పాకిస్తాన్ ఎటువంటి రెస్పాన్స్ పాకిస్తాన్ నుండి లేదు. ఈ సందిగ్ధ అవస్థలో ఉన్నప్పుడు ఏప్రిల్ ఇరవై రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న పహల్గాము ప్రాంతంలో భారతీయ టూరిస్టుల మీద ఇరవై ఐదు మంది పాకిస్తాన్ భారతీయ టూరిస్టుని పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని చంపారు. దీనికి ప్రతీకారంగా భారతదేశం ఎన్నో చర్యలు పాకిస్తాన్ మీద తీసుకుంది. అందులో భాగంగానే ఈ యొక్క ఇండస్ వాటర్ ట్రీటీని తాత్కాలికంగా నిలుపుదల చేసింది. ఇండస్ వాటర్ ట్రీటీ మీదనే, అంటే సింధు జలాల మీదనే భార పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ బాగా ఆధారపడి ఉంది. వాళ్ళ యొక్క sixty percent agriculture, thirty percent electricity, మిగిలినవన్నీ కూడా సింధు జలాల ఒప్పందం మీద ఆధారపడి ఉన్నాయి. అటువంటి సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశము తాత్కాలికంగా ఆపివేసి వారికి నీరు రాకుండా అడ్డుకుందామని ఒక ప్రయత్నము చేయటం మొదలుపెట్టింది.
అలాగే ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్యన కూడా ఈ మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఈ సరిహద్దు రేఖనే దురంద లైన్ అని అంటారు. ఇది బ్రిటిషర్స్ చేసినటువంటి సరిహద్దు లైను. ఈ యొక్క సరిహద్దు లైన్ని ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఎప్పుడూ ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ప్రాంతం, అంతకుముందు దీన్ని మనం నార్త్ వెస్టర్న్ ప్రావిన్స్ అని అనేవాళ్ళము. అక్కడ కూడా ఆఫ్ఘన్సే, ఆఫ్ఘన్ మూలాలకు చెందిన వాళ్ళే ఉన్నారు. ఆఫ్ఘన్ ప్రజలు ఏమ ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు ఏమంటా ఏమంటారంటే అందులో ఉన్న ప్రాంతం కూడా మాదే, అందువల్ల ఈ యొక్క దురంద లైన్ మేము ఒప్పుకోము, ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా మా దేశమే, మా ప్రజలు అందులో ఉన్నారు కాబట్టి ఈ యొక్క లైన్ మేము ఒప్పుకోమని వాళ్ళు ఎప్పుడూ పాకిస్తాన్ తోటి గొడవలు పడుతూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలో టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఈ రెండు దేశాల మధ్య ఘర్షణలు బాగా పెరిగినాయి. మెయిన్గా సరిహద్దు గీత రేఖ దగ్గర పాకిస్తాన్ యొక్క మిలిటరీ స్థావరాల మీద ఆఫ్ఘనిస్తాన్ అటాక్స్ చేయటం కూడా జరుగుతూనే ఉంది. అలాగే పాకిస్తాన్ కూడా దానికి ప్రతీకారంగా కాబూల్ కాబూల్లోని చుట్టుపక్కల గ్రామాల మీద వైమానిక దాడులు కూడా చేయడం జరిగింది. ఈ మధ్యనే ఖతారు యొక్క ప్రోద్బలంతో, సహకారంతో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ కాల్పుల విరమణ చేసుకోవడం జరిగింది. ఈ మూడు రోజుల క్రితం ఆఫ్ఘనిస్తాన్ యొక్క ప్రతినిధి, ఆఫ్ఘనిస్తాన్ యొక్క అధినేత Kunar river మీద, కునార్ అన్న ఒక రివరు ఆ హిందూకుష్ పర్వతాలలోని ఒక ప్రాంతంలో అయినటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో పుట్టి ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ద్వారా నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు ఆఫ్ఘనిస్తాన్లో ప్రవహించి కాబూల్ నదిలో చేరి ఆ నది పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతంలో సింధు నదిలో చేరుతుందన్నమాట. ఇటువంటి కునార్ డ్యామ్, కునార్ నది మీద ఒక డ్యామ్ కన్స్ట్రక్ట్ చేయండి అని చెప్పేసి ఆ నీటి వనరుల శాఖని ఆదేశించడం జరిగింది. సొంతంగా వాళ్ళు స్వదేశీ పరిజ్ఞానంతోనే డ్యామ్ కన్స్ట్రక్ట్ చేయాలని వాళ్ళు అనుకుంటారన్నమాట. Kunar river మీద డ్యామ్ కన్స్ట్రక్ట్ చేస్తే ఆ Kunar river water ప్రవాహము కాబూల్ నదికి రాదు, కాబూల్ నుండి సింధు నదికి రాదు. సింధు నదికి రాకపోవటం వల్ల పాకిస్తాన్లో కొన్ని ప్రా ప్రావిన్సెస్ ఉన్నాయి, మెయిన్గా ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సు, అలాగే పంజాబ్ ప్రావిన్స్లో కూడా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే తాగునీటికి సాగునీటికి కూడా చాలా ఇబ్బందులు వస్తాయన్నమాట. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా నీటిని అంటే మన నదీ జలాలను ఒక ఆయుధంగా ఉపయోగిస్తున్నారు. ఇండియా పాకిస్తాన్ రెండు దేశాలు కూడా ఎడాపెడా నీటితోటి పాకిస్తాన్ మీద పాకిస్తాన్ ఎడాపెడా వాయిస్తున్నారు. Thank you very much for watching this video.